నమస్తే, నేను జాకిర్ హుస్సేన్. మాజీ ఐఏఎస్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి రహస్యంగా సొరంగాలు తవ్వుతున్నారనే చర్చలు అయితే జోరుగా సాగుతున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు అది కాస్త ఇప్పుడున్న గవర్నమెంట్ కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారిందనే చర్చలు కూడా జోరుగా సాగుతున్నాయి. దీని గురించి ఒకసారి క్లుప్తంగా వివరం తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ jagdev గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes, ఇప్పుడైతే ఇప్పుడు వీళ్ళు చేసే వాటికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇబ్బందిగా ఉంటుంది అని అయితే నడుస్తుంది. అసలు దీన్ని మనం ఎలా డిస్కస్ చేయొచ్చు అంటారు?
యాక్చువల్గా మాజీ ఆఫీసర్స్ అంటే ఎక్కువగా సఫర్ అయింది ఏబిపి వెంకటేశ్వర గారు, ab venkateswara rao గారు.
Yes
తరువాత కరోనా టైంలో ఆయన ఎవరు ఎలక్షన్ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు. సో సీనియర్ ఎలక్షన్ ఆఫీసర్ అయినప్పటికీ కూడా ఆయన చాలా సఫర్ అయ్యాడు.
yes
ఎంత సఫర్ అయ్యారంటే అంటే వెంకటేశ్వర గారి గురించి రీసెంట్గా జరిగింది కాబట్టి అందరూ అతనిది గుర్తుపెట్టుకుని ఉండొచ్చు. బట్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిది మాత్రం మర్చిపోయి ఉండొచ్చు చాలామంది. ఎందుకంటే కరోనా టైంలో అతను కొద్దిగా స్ట్రిక్ట్గా ఉన్నాడని తెలిసి, ఎలక్షన్స్ టైంలో ఆయన చాలా స్ట్రిక్ట్గా వ్యవహరించాడని తెలిసి చాలా ఆయన్ని బదిలీ చేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఆఖరికి ఆయన తప్పించేసి కొత్తగా ఒకరిని అపాయింట్ చేయడం కోసం తమిళనాడు నుంచి ఒక రిటైర్డ్ ఆఫీసర్ని ఎవరినో జడ్జినో మరలా తీసుకొచ్చుకొని, అది కూడా ఏంటి కరోనా టైంలో అటు ఏగ ఇటు వాడడానికి వీల్లేని పరిస్థితుల్లో అంబులెన్స్లో ఎక్కడో తీసుకొచ్చారంట, అంటే ఆ పీఠాన్ని అధిరోహించారని చెప్పడానికి.
yes sir.
సో ఈలోగా ఆయన సుప్రీంకోర్టులో కేసు వేసి మొత్తానికి స్టే తెచ్చుకొని మరలా ఆయనే కొనసాగాడు. బట్ ఇంకా ఆయన మీద రకరకాలుగా ఆయన ఎలక్షన్ కమిషన్ చెప్పినా కూడా వినిపించుకోకపోవడం, కింద స్థాయి అధికారులు ఆయన చెప్పిన మాటలు పెడచెవిన పెట్టడం గట్రా చేశారు. సో అది అతనికి అన్యాయం. ఇప్పుడు ఎలక్షన్ కమిషనరు డైరెక్ట్గా రాజకీయాలతో ప్రమేయం ఏమి ఉండదు. కాకపోతే వీళ్ళు ఏదైతే ఎత్తుగడ వేసి గెలవడానికి ప్రయత్నాలు చేశారో ఆ ఎత్తుగడలన్నీ కూడా ఆయన అడ్డుకున్నాడు. అంటే money పంపకాల విషయంలో కానీ, ఎక్కడికెక్కడ సీసీ కెమెరాలు పెడితే సీసీ కెమెరాలని తొలగించే ప్రయత్నం కానీ, ఆ వాటి మీద ఈయన క్షేత్రస్థాయిలో పర్యటనకు వెళ్ళిపోయేవాడు ఎవరు, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు.
Yes
సో అది వాళ్ళకి నచ్చేది కాదు. సో మొత్తానికి ఏదో మసిపూసి మారేడిగా చేసి 19లో గవర్నమెంట్ వచ్చింది కదా. ఇప్పుడు 2024లో ఈవీఎం మిషన్ స్టాంపరింగ్ జరిగాయని అంటున్నాం, మరి 2019లో కూడా జరిగాయా మరి?
yes sir.
అలా అయితే చెప్పలేం కదా.
Yes
సో అట్లా ఏవో మొత్తానికి సెట్టింగ్లు గిట్టింగ్లు అన్నీ నెగ్గుకుంటూ మొత్తానికి గెలిచారు. గెలిచిన తర్వాత ఇంకా అమ్మో వీడుంటే మనకి ఇంకా ప్రమాదము, నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలకు కానీ, ఏదంటే బై ఎలక్షన్స్ వచ్చినా కానీ, ఎమ్మెల్సీ లాంటి విషయ ఎలక్షన్స్ వచ్చినా కానీ ఇబ్బందికర పరిస్థితులు వస్తాయనో మరి రకరకాల ఉద్దేశంతో ఆయన చాలా ఇబ్బంది పెట్టారు. బట్ ఆయన మొత్తానికి ఏకు మేకే కూర్చొని మొత్తానికి ఆయన పదవి దక్కించుకున్న మరలా పదవీ కాలం మొత్తానికి కొన్నాళ్ళ వరకు ఉంటే తర్వాత ట్రాన్స్ఫర్ గట్రా పెడతారు కదా, ఆబ్వియస్లీ చేయాల్సి ఉంటుంది కదా. ఒకే దగ్గర ఒకే కేంద్రంగా పనిచేస్తే తెలియకుండానే కొంత స్వార్థం యాడ్ అవుతుందేమో, లేదంటే ఒక రాజకీయ పార్టీకి ఫేవర్గా పనిచేస్తారనే ఉద్దేశంతోనో వారిని మారుస్తూ అంటారు, ఈ న్యాయమూర్తుల్ని మార్చుతున్నట్టుగా.
Yes
so ఆ తర్వాత ఆయన బాధలు ఆయన పడ్డాడు. ఇప్పుడు ఏబి వెంకటేశ్వర గారి విషయానికి వస్తే కూడా, ఏబి వెంకటేశ్వర గారు కూడా చాలా ఇబ్బందులు పడి ఆయన ఏదో చీఫ్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా చంద్రబాబు నాయుడు గారికి 2014 నుంచి 19 మధ్యలో పనిచేశారని, ఏదో నిఘా వర్గానికి సంబంధించిన పరికరాలు కొన్ని కొన్నారు, అవన్నీ స్కామ్ జరిగాయి, మొత్తం ఈయనే తినేశాడు, ఈ ఏబి వెంకటేశ్వరరావు తినేశాడని చెప్పి ఈయన మీద లేనిపోని కేసులు అవి ఇవి చేసి ప్రూవ్ చేయలేక సస్పెండ్ చేసేశారు. సస్పెండ్ చేస్తే ఒక వ్యక్తికి మ్యాక్సిమం 6 నెలలు, 6 నెలలు సస్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకరోజు విధుల్లో హాజరైతే వితౌట్ జీతం, మరి చూడండి ఇక్కడ జీతమే లేకుండా హాజరైతే మళ్ళీ ఇంకో 6 నెలలు పొడిగించడం.
yes sir. అవును.
అలాగా ఆ గవర్నమెంట్ ఉన్న రోజులు ఆయనకి ఈపాటికి డీజీపీ స్థాయిలో రిటైర్ అవ్వాల్సిన ఏబి వెంకటేశ్వరరావు గారు చివరి ఒక్కరోజు పనిచేసి రిటైర్ అవ్వాల్సి వచ్చింది సీనియర్ మోస్ట్ ఐపీఎస్ ఆఫీసర్గా.
ఎస్ సార్. అయితే ఇప్పుడు ఈ వ్యవహారాలన్నీ ఇప్పుడు కూటమికి కాస్త చిక్కులు తెచ్చి పెడుతున్నాయి.
అదే చెప్తున్నాను. సో ఆ తర్వాత ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో అటు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కానీ ఇక్కడ ఈయన ఏబి వెంకటేశ్వరరావు గారు కానీ కొంచెం కీలకమైన పదవులు ఇస్తారేమో అని అనుకున్నారు. బట్ కూటమి ప్రభుత్వం పోలీస్ కార్పొరేషన్ ఏదో ఇచ్చింది ఏబి వెంకటేశ్వరరావు గారికి. ఆయన ఇలాంటి వాల్యూ లేని మనకెందుకులే అన్నట్టుగా ఆయన తీసుకోలేదు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి అది కూడా ఏం ఆఫర్ చేయలేదు. సో ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళు గత ప్రభుత్వం చేసిన విషయాల మీద అన్ని విషయాలు సేకరించి కోర్టుకి వెళ్ళి ఫైల్ చేసే పనిలో పనిగా ఉంటూ ఇప్పుడు కూడా మేము ఖచ్చితంగా ఒక పార్టీకి లేదంటే ఒక వ్యక్తికి ఫేవర్గా పని చేయలేదు అని ప్రూవ్ చేయడానికి అన్ని కోణాల్లో ప్రస్తుత ప్రభుత్వంలో కూడా ఏవైనా లోపాలు ఉన్నాయా అన్నట్టుగా సెట్ చేస్తున్నారు. అలా సెట్ చేసిన సందర్భంలో ఇప్పుడు రీసెంట్గా ఏం జరిగింది అంటే, సెట్ చేస్తున్నారని టాకు, ఎట్లా టాక్ వచ్చిందంటే రీసెంట్గా అమరావతికి సంబంధించి ల్యాండ్ పులింగ్ కోసం ఇంకా కొన్ని వందల ఎకరాలు అవసరం ఉంటున్న నేపథ్యంలో ప్రభుత్వం ఒక సర్వే చేపట్టింది. ఈ సర్వే చేపట్టినప్పుడు ప్రభుత్వంలోనే భిన్న అభిప్రాయాలు వినపడ్డాయి. ఏది మంత్రివర్గంలో అంటే ఒకరిద్దరు పేర్లు అనవసరం, ఒకరిద్దరు మంత్రులు ఇప్పుడున్న దాన్ని మనం డెవలప్ చేసుకుని వెళ్ళి అప్పుడు అవసరమైతే ల్యాండ్ పులింగ్ చేసుకోవచ్చు కదా అనే ఒక అభిప్రాయంతో ఉన్నారు. బట్ బాబు గారు కానీ కూటమి ప్రభుత్వంలో మెయిన్ ఎక్కువ మంది ఎక్కువ శాతం అభిప్రాయపడేది ఏంటంటే ముందే తీసుకుంటే ఒక ప్లాన్డ్గా నిర్మించుకోవచ్చు కదా.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్ మీరు తీసుకోండి, మీరు హైటెక్ సిటీ, మాధాపూరు, గచ్చిబౌలి, కొండాపూర్ ఇవన్నీ చూస్తే ఎలా ఉంటే పక్కా ప్లాన్డ్గా పెద్ద పెద్ద ఇదిలాగా ఉంటాయి.
Yes sir.
But old సిటీలోకి వెళ్తే ఎలా ఉంటుంది? క్లమ్జీగా కంజెస్టెడ్గా ఉంటుంది.
Yes sir. అవును.
సో ముందే ప్లాన్డ్గా కట్టుకుంటే ఇబ్బందులు ఉండవు. అలా కాకుండా ముందు కొంత కట్టి ఎక్స్పాండ్ అయ్యాక చూద్దాం అంటే ఈలోగా ఈ డెవలప్మెంట్ ఆనుకొని చుట్టూ కొంత ఏరియా డెవలప్ అయిపోద్ది.
ఎస్.
ఇంకా వాళ్ళు ఎవడో ఒకడు షట్టర్ లేపుతాడు, ఒకడు మెల్లిగా షాప్ పెడతాడు, ఫుట్పాత్లు అన్నీ ఆక్యుపై చేస్తారు. మెల్లగా మెల్లగా చేసేసి బాబు మీరు ఖాళీ చేస్తున్నాం అంటే చూడండి అని చెప్పి ఇంకా మీడియా ముందు మినిస్టర్ల ముందు గోల్ చేస్తే రాజకీయ నాయకులు ఏం చేస్తారు? వాళ్ళు ఓట్ల కోసమో ఏదో తాపత్రయపడి బస్తీ వైపు వెళ్ళొద్దబ్బా వాళ్ళు అలాగే ఉంచండి అంటారు. ఇప్పుడు మూసి అదే కదా, మెల్లమెల్లగా ఆక్యుపై చేసి కట్టేశారు.
ఎస్.
మరి వాళ్ళు ఖాళీ చేస్తామనేసరికి ఖాళీ చేస్తున్నారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచిది కాదు అని చెప్పి ఇంకా నినాదాలు ఎత్తుకున్నారు. ఏది కరెక్ట్, ఎవరిది తప్పు అంటే ఏం చెప్తాం చెప్పండి?
ఎస్.
సో ఏదైతే హైడ్రా ఉందో హైదరాబాద్ పక్కన పెట్టండి, ఇక్కడ మూసీది కానీ కొన్నిసార్లు రోడ్డు మీదకి వచ్చేస్తారు చూడండి. కొన్ని కొన్ని ఏరియాల్లో రోడ్డు ఇంతే ఉంటాయి, ఆ ఎంకరేజ్మెంట్ ఎప్పటికీ జరగదు. ఏమనంటే కోర్టులో స్టే ఉందండి, మేము ఎంకరేజ్మెంట్ మీరు చేయడానికి వీల్లేదని అంటాడు.
ఎస్.
ఎప్పుడు తీరుతాయి అవి? వాళ్ళు రోడ్లు ఎంకరేజ్మెంట్ చేసి డెవలప్ చేస్తే ఒక సిటీ, ఒక టౌన్ లుక్ కనిపిస్తుంది కదా. ఇప్పటికీ అలాగే చాలా మగ్గిపోయిన ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భంలో ఈ విశ్రాంత ఐపీఎస్ ఐఏఎస్లు ఏం చేస్తున్నారు? అక్కడ అమరావతి రాజధాని సిఆర్డిఏ పరిధిలో ఉన్న కొంతమందికి సపోర్టుగా మాట్లాడుతున్నారు. ఉన్న బ్లాండ్ చాలు కదా, ఇంకా కొత్త ఎందుకు, మీరే ఇవ్వకండి, ఇలాగే ఉండండి, ముందు డెవలప్ చేయమని చూద్దాం అని అంటే, డెవలప్ చేయడం అంటే ఒక రోజు ఒక రాత్రి, ఓవర్ ఏ పీరియడ్ ఒక 10-15 ఏళ్ళలో కనిపిస్తుంది ఆ డెవలపింగ్ అనేది కదా.
ఎస్. అవును. అవును sir.
ఒకేసారి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, 2029లో మొత్తం డెవలప్ అయ్యాలంటే ఇదైనా పేక మేడలా ఇలా ఒకదాని మీద ఒకటి నిర్మించడానికి కదా. సో అంటే ఆ పరమైన ఇబ్బందులు ఉన్నాయి. వీళ్ళు ఇప్పుడు నుంచి ఇస్తే మాకు ప్రూఫ్స్ లేవు, మేము ల్యాండ్ ఇస్తే మేము తర్వాత మీరు డెవలప్ చేయకపోతే మేమెంత ఇబ్బంది పడాలి. ఎందుకు వీళ్ళందరికీ థాట్స్ వచ్చాయంటే 19 నుంచి 24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇబ్బంది పెట్టేశాడు.
Yes. Yes.
ఆ ఇబ్బందులు ఇప్పుడు వీళ్ళు అదేదో అంటారులేండి, పామును చూసిన కళ్ళతో తాడును చూసిన పాములాగా కనిపిస్తుంది. పామును చూసి వచ్చి వెంటనే ఇంట్లో తాడు కలమనేది చీకటి, ఓయ్ పాము అన్నట్టు ఫీల్ అవుతాం. ఆ భ్రమలో ఉన్నారు జనాలు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు అంత ఇబ్బంది పెట్టేశారు కాబట్టి మళ్ళీ కూటమి ప్రభుత్వం ల్యాండ్ తీసుకుంటే మనకేమైనా అవుతుందా లేదా అనే పరంగా చేస్తుంటే, ఆ ల్యాండ్ పుల్లింగ్ చేస్తుంటే ఆ రైతులు ఎవరైతే ఉన్నారో లేదా భూమి ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ నిమ్మగడ్డ గారు సపోర్టివ్గా ఉంటున్నారు. అంటే ఇండైరెక్ట్గా కూటమి ప్రభుత్వంకి యాంటీ అయినట్టేగా.
Okay. Yes.
Next ab venkateswara rao గారు కూడా ఏం చేస్తున్నారు, ఇట్లాంటిదే ఏదో బనకచర్లకు సంబంధించిన నడుస్తుంది కదా తెలంగాణ, ఇలాంటి విషయాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు ఉన్నాయి, లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా దాని మీద సీరియస్గా తీసుకోవట్లేదు అనే యాంగిల్లో ఆయన వర్క్ చేస్తున్నారు అన్నట్టుగా. అంటే ఇది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు, ఒక టాక్ అయితే నడుస్తుంది.
ఓకే.
సో మేబీ దీన్ని మీరు మనం ఎలా తీసుకోవాలో చెప్పలేం.
Yes.
రాజకీయ నాయకులకి ఫేవర్గా ఉండకపోవచ్చు, రాజకీయ నాయకులు కూడా అధికారులకి ఫేవర్గా ఎందుకు ఉండాలి?
Yes sir, అవును.
వాళ్ళ కోసమే మేము కష్టపడ్డాం, మీకోసమే మాకు ఆ మాత్రం కన్సర్న్ ఉన్నదాని వీళ్ళ వెర్షన్ ఉంటుంది, వాళ్ళ వెర్షను మీరు మీ ఉద్యోగం మీరు చేసినప్పుడు మేమెందుకు మీకు కన్సర్న్ చేయాలని ఉంటుంది, వాళ్ళకి ఉంటుంది. మరి ఎటు తీసుకెళ్తుందో చూడాలి.
Yes sir, okay sir, thank you.